నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సామాజిక సేవా సదనంలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్గా రిటైర్డ్ అయిన కత్తుల సూర్యనారాయణ పదవి విరమణ సందర్భంగా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆ సంఘం నాయకులు ఎడ్విన్, సిహెచ్ గోపయ్య, మట్లయ్య తదితరులు మాట్లాడుతూ అంబేద్కర్ సంఘాల ఏర్పాటుతో దళితుల చైతన్యం కోసం ఆయన జరిపిన కృషిని ప్రశంసించారు. మున్సిపల్ శాఖలో చిరు ఉద్యోగిగా బాధ్యతలు తీసుకుని వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తూ అటు ప్రజల ఇటు అధికారుల మన్ననలను అందుకున్న కత్తుల సూర్యనారాయణ ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఎస్సీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ బలోపేతంలో ఆయన కృషి ఎంతో ఉందన్నారు.
మిత్రుడుగా నాకు తెలుసు. ఎందుకంటే ఎన్నోసార్లు నేను మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏదున్నా పోతే మాత్రం దేనితో ఒప్పుకునేవాడు కాదు. ఇది నాకు తెలిసిన విషయం. ఏదున్నా కూడా లంచగొండితనాలు కానీ అక్రమమైన విధానాలు కానీ వ్యతిరేకమైన వ్యక్తిని నాకు తెలుసు. దాన్ని నేను ఎక్కువ సంతోషించి ఎక్కువ అభిమానించేవాడిని, వారు నన్ను అంటే గౌరవించేవారు. ఈ విషయంలో మా ఆర్గనైజేషన్ పరంగా కూడా కొంత ఉంది. వాస్తవంగా చెప్పాలంటే గోపాయ్ గారు, మట్టయ్య గారు కానీ నేను కానీ మా సంఘానికి కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన. మిర్యాల పట్టణంలో 36 సంవత్సరాలు దాదాపుగా ఒక ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉందంటే అది వారి ద్వారా జరుగుతుంది. ఈ రోజు కూడా మిగిలిందంటే అది వారి క్రెడిట్. కాబట్టి ఒక సంస్థను కూడా నడిపేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి గొప్ప నాయకుడు. ఆయన కొరకు కాదు, సమాజం బాగుపడాలి, సంస్థలో ఉన్న వ్యక్తులందరూ ఉపయోగపడాలని చెప్పినట్టు ఒక ఆశాభావం కలిగినటువంటి ఒక మంచి వ్యక్తిగా ఆయన సమాజానికి సేవలు అందించి చిన్న ఉద్యోగమైనా కూడా దాని బాధ్యతతో రెస్పాన్సిబిలిటీ ఫీలింగ్ అధికారులందరితో కూడా మన్ననలు పొంది ఒక అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ మున్సిపాలిటీలో, అంతేనా సార్? ఏమంటే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ మున్సిపాలిటీగా రిటైర్మెంట్ కావడం అనేది చాలా గొప్ప విషయం. రియల్లీ అప్రిషియేట్ బ్రదర్, నిజంగానే. ఎందుకంటే చిన్న ఉద్యోగం నుంచి పైకి రావడం అనేది మామూలు మాట కాదు. అంత స్థాయిలో ఎందుకు మీరు ఈ స్థితిలో ఈరోజు ఉన్నారంటే భగవంతుడు మీకు అన్ని ఆయురారోగ్యాలు ఇవ్వాలని. 1992 మాకు అక్కడి నుంచి ఇంకా క్లోజ్ అనమాట. యూనివర్సిటీ ఒకే దగ్గర ఉండి ఒకే దగ్గర రాసాం. కానీ విద్య అంటే కూడా చాలా ఇంట్రెస్ట్, చదువులో ఆసక్తి గలవాడు, కేరళలో కూడా ఎంతో మందికి సహకరించినటువంటి వ్యక్తిగా సమాజ సేవలో ఉండి కొంచెం మరుగున పడినట్టుగా అనిపించింది మా అందరికి. నాకు, గోపాల్ గారు, మట్టయ్య గారు. ఫస్ట్ గోపాల్ గారు అన్నాడు, మనోడు మరుగున పడిపోతాడు ఎట్లా, ఇంత సేవ చేశారు గుర్తించకపోతే ఎలా అని చెప్పి నాకు ఆలోచన వచ్చి మా గోపాల్ గారి దగ్గర చాలా తీవ్రంగా ఆలోచించి మట్టయ్య గారు కూడా లేదు, మన సంఘానికి పిలవాలి తప్పకుండా, ఆయన మన సంఘానికి పరిచయం చేయాలి. ఏ రకంగా పరిచయం అవుతాడు? పరిచయం అంటే పరిచయం ఆ పరిచయం కాదు, రిటైర్మెంట్ పరిచయం పెట్టాం. కాబట్టి మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సూర్యనారాయణ గురించి చెప్పాలంటే చాలా ఆయన యొక్క కార్యకర్త ఒక్కటే కాదు, సంఘకర్త, తర్వాత పోతే చాలా వరకు ఎన్నో కార్యక్రమాలు చేశారు.
ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపన కోసము వారు పడ్డ శ్రమ ముందు నుంచి చాలా వరకు తెలుసు, అందరికీ తెలియదు. కాబట్టి ఈ యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్లో వారిని మీకు పరిచయం చేయాలన్న ఉద్దేశంతో గారు నేను గారు ఒక విధమైన ఆలోచన చేశాము. ఇంతకుముందు మేమైనట్లయితే మనం మనం అంటే మేము మేము సన్మానించుకొని వారిని గౌరవించడం అనేది ఒక మంచి కార్యక్రమం ఉంటే బాగుంటుందనే ఉద్దేశం మీద ఆ సంఘంలో చెప్పకుండా రిటైర్ అయిన మనం ఈ సంఘంలో ఈ విధమైన కార్యక్రమాలు చేయడం చాలా మంచి పని, వాళ్ళకి తెలియజేయడం మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది ఈ విధంగా ఇట్లా మన సంఘంలో చేసుకుందాం అనే ఉద్దేశాన్ని మనం ఆ రోజున మొదలుపెట్టాం. కాబట్టి ఈ రోజు సూర్యనారాయణ గారికి కూడా అదే పద్ధతిలో సన్మానించాలనే ఉద్దేశం సంఘ గౌరవాధ్యక్షుల వారి పర్మిషన్ తీసుకొని ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ఈ సంఘం ఆఫీసులో మొదలు పెట్టడానికి పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనాలు కూడా.
మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. వచ్చే సంవత్సరం నేను కూడా మీతో పాటు ఈ కళావేదికలో ఉంటాను. ఇంకా ఒక సంవత్సరం సీనియారిటీ ఉంది. ముఖ్యంగా రామచంద్రయ్య గారు తను ఉద్యోగ జీవితంలో ఎంత చురుకుగా ఉన్నాడో ఇప్పటికి 71 సంవత్సరము అదే చురుకుదనం ఉంది. అది అందరికీ దేవుడిచ్చే వరం కాదు, కొందరికీ దక్కుతుంది. అది అన్నకు దక్కినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి అలాగే అన్నగారి మీద కవిత పఠించిన సార్ కంఠము చాలా గాంభీర్యంతో కూడుకున్నది. సూర్యనారాయణ నిజంగా విద్యావంతుడు, చాలా కష్టాలను దాటుకుంటూ వచ్చి ఒక ఉన్నత స్థానంలో పదవి ఉద్యోగ విరమణ చేశారు. అన్ని ఆటుపోట్లను తట్టుకొని తనకు ఉన్నంతలో ఇతరులకు సహాయం చేసి మరి ఇతరుల మన్ననలు పొంది అదేవిధంగా ఉత్తమ సేవ అవార్డు ఢిల్లీలో పొందినందుకే ప్రత్యేక అభినందనలు. మూడో దశలో మాత్రము ఇతరులపై ఆధారపడాలి. దేవుడు చాలా చిత్రంగా మన జీవితాన్ని మలిచాడు. దిగులు లేదు, సంతోషంగా ఉంది. ఇది మనకు కావాల్సి, మనం వృద్ధులం, మన వయసు అయిపోయింది అని మనము ఏం చేయలేకపోతున్నామని ఆలోచించుకోకుండా నలుగురం కలుసుకుంటూ
మా మిత్రుడు గౌరవనీయులు కత్తుల సూర్యనారాయణ గారిని రిటైర్డ్ మున్సిపల్ ఆఫీసర్ గారు అయ్యారు కాబట్టి వారికి ఈ రోజు కార్యక్రమం వారికి సన్మానం చేపట్టినాము. సూర్యనారాయణ గారికి ప్రశంస పత్రం శ్రీయుత గౌరవనీయులైన రిటైర్డ్ మున్సిపల్ కమిషనర్ శ్రీ కత్తుల సూర్యనారాయణ గారికి మీ మిత్రుడు రాయినది. ఆర్య, తమరి జీవితంలో కొన్ని ముఖ్య సంఘటనల గురించి మంచి మనసుతో తీసుకొని మంచి సహృదయంతో ఆత్మీయత కొన్ని విషయాలు తమరికి వినిపించుకుంటున్నాను. నాలుగు అంశాలు: సమయము, ఓర్పు, పట్టుదల, క్రమశిక్షణ. ఆ యొక్క నాలుగు అంశాల మీద వారికి క్లియర్ చేస్తున్నారు. సమయం, తమరు సమయం అంటే చాలా విలువతో కూడిన విషయం జీవితం గడిపినారు. సమయం వృధా కాకుండా సర్వీసులో ఏం చేయాలో ఆలోచించి చక్కగా డ్యూటీ విధులు చేసేవారు. వృత్తిపరంగా ఆఫీసులో సమయాన్ని నిర్లక్ష్యం చేయకుండా తమ వద్ద ఉన్న ఆఫీసు పెండింగ్ను పనులు అతి శ్రద్ధగా తీసుకొని వెంటనే వాటిని పరిష్కరించేవారు. మీరు ఇచ్చిన ఆఫీసు సెక్షన్లో బర్త్ సర్టిఫికెట్లు అండ్ డెత్ సర్టిఫికెట్లు అనే సమయం విలువ అంటే ఏమిటో కేటాయించినారు. ఏ సమయంలో తమ వద్దకు వచ్చినా కానీ వారి యొక్క సమస్యలు పెండింగ్ లేకుండా పరీక్షించారు. సమయం అంటే విలువ అంటే ఏమిటో తెలుసుకొని బాధ్యతగా సర్వీసు పూర్తి చేసుకున్నారు. తమ విధులలో ప్రజల నుండి ఏమి ఆశించకుండా నీతి నిజాయితీతో బాధ్యతగా విధులు నిర్వహిస్తున్నారు. చాలా కుటుంబ దిగ్విజయంగా డిపార్ట్మెంట్లో పనిచేశారు. పట్టుదలతో ఆఫీసులో ఏ సెక్షన్ ఇచ్చినా కానీ ఆ శాఖ వన్నె తెచ్చడంలో న్యాయం చేసి తీసుకొచ్చారు అనేది ఏర్పాటు చేసినారు. వాళ్ళు మొదట వారు మీరే. మీ అడుగుజాడల్లో తర్వాత అంబేద్కర్ సంఘాలు ఏర్పడ్డాయి. చిత్తశుద్ధితో, పట్టుదలతో, నిజాయితీగా మిర్యాలగూడ అంబేద్కర్ సంఘం చేసినారు, నడిపించినారు. మీ అనుభవం వల్ల మీ శిష్యులు కూడా అంబేద్కర్ సంఘానికి మంచి పేరు తెచ్చినారు. అంబేద్కర్ సంఘం అంటే మొదట మిర్యాలగూడలో ఎవరికి తెలియదు. మీరే పట్టుదలతో ఏర్పాటు చేసినారు. మీలో నిస్వార్థం, మంచి మనసుతో అందరిని కలుపుకొని పట్టుదలతో పనులు సాగించినారు. మరి పట్టుదల. ఇక క్రమశిక్షణ పోదాం. ఎంత ఎదిగినా చెడు భావాలు కానీ స్వార్థ భావాలు కానీ తమరు ఆనందం చాలా తొలి. మీ యొక్క క్రమశిక్షణ ఆఫీసులో కానీ సంఘంలో కానీ మంచి పేరు తెచ్చుకున్నారు. డ్యూటీ విషయంలో ఏ పని చేసినా క్రమశిక్షణతో నడుచుకుంటూ వృత్తిపరంగా న్యాయం చేస్తూ వచ్చే ప్రజలు మేలు చేస్తున్నారు. మీరు చాలా ఆలోచనపరుడుగా సంఘంలో పేరు పొందినారు. సంఘంలో ఎల్లప్పుడూ సేవ చేయడానికి మీ ముందుండేవారు. ఎల్లప్పుడూ కూడా సేవ చేయడానికి ముందుండేవారు. మీలో ఇష్టమంతమైన ఈర్ష, పగ, అసూయ అనే చెడు గుణాలు లేవు. ప్రజల్లో కానీ ప్రభుత్వంలో కానీ క్రమశిక్షణ విషయంలో.
విజ్ఞులు, మేధావులు, విచక్షణ పరులు, ఇటువంటి అందరికీ కూడా మీకు ఇష్టం ఓపికతోని, ఎందుకంటే నేను మొన్నలా సర్వీస్లో ఉన్నాను. నాకు 52 సంవత్సరాలకే జనరల్గా రిటైర్మెంట్ అనేది నాకు వచ్చింది తప్ప 65 సంవత్సరాలు రాలేదు. అంటే అప్పటికే ఇప్పుడు కాలేదు. అయినప్పటికీ గోపయ్య గారు తోచిన విధంగా నాకు ఒక ప్రశంసా పత్రాన్ని రాశారు. ఆయనకు కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా పేరు పేరున పూజ సమాధానం మీ అందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే నెక్స్ట్ టైం మాట్లాడతాం, ఎందుకంటే ఇవాళ అందరు ఇష్టపోతారు. టైం మీ అందరికీ ఇంత సమయాన్ని భగవంతుడు ప్రసాదించినందుకు నిజంగా అల్లా అనుకోండి, క్రీస్తు అనుకోండి, ఆ భగవంతుడు అనుకోండి, నేను అనుకోలేదు. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అంటే చాలా మంది రిటైర్ అయిన తర్వాత కృష్ణారావు అనుకున్న ఒకరు, అల్లాహు అక్బర్ అని ఒకరు చేసి చేర్చుకొని హక్కులు చేర్చుకొని ప్రేమ పంచించి ఇంకా ఆయుష్ని పెంచడానికి ప్రయత్నించారు. మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నా సర్వీస్ కూడా భవిష్యత్తులో, ఎందుకంటే అది ఇల్లు గోపయ్య గారు అన్నట్టు మాట్లాడగారు అన్నట్టు అది యాక్చువల్ ఇక్కడ నేను అడుగు పెట్టలే. యాక్చువల్ కూడా నేను ఎన్ని పెట్టిన సరే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని స్వచ్ఛంద సంస్థలు నా యొక్క సేవ, నా యొక్క సర్వీసును పేదలకు ఉపయోగించింది. పూరా ముసల్మాన, ముస్లిం కానీ, మైనార్టీ కానీ, అగ్రకులాలు కానీ నాకు అందరూ కూడా రెడ్డి క్లాస్మేట్స్ ఉన్నారు, పూరా ముసల్మాన్ ముస్లిమ్స్ అందరూ ఉన్నారు. నాకు ఇది ఎందుకంటే అంబేద్కర్ యువజన సంఘాన్ని దాంట్లో ప్రస్తావించింది కాబట్టి నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి కొన్ని సంస్థలు Doctor BR Ambedkar National Fellowship Award Delhi ఇచ్చారు నాకు. ఇది కూడా ఎందుకంటే నా సర్వీస్ బట్టే దాని పెద్దలే పాస్ కోరుతున్నా. భవిష్యత్తులో కూడా మీతో కలిసి ఉంటా. నా సర్వీసులు కూడా ఎస్సీ ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ నా శాశ్వత ప్రయత్నం చేస్తాను. మీ అందరి పాదాన పేరు పేరున మీ అందరి పాదాలను తెలియజేస్తూ ఈ సన్మానం.